హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? భోజనాలు అయినాయా? మేమైతే తిన్నాము. ఈరోజు మా కూర వచ్చేసి ఉలవచారు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈరోజు మీకేం చెప్పాలనుకుంటున్నాను అంటే, అందరు పూలు ఎలా కడతారు, చేత్తో మాల కడతారు. కానీ నేను ఈరోజు కాలుతో ఎలా కట్టాలో చూపిస్తాను. అంటే చేత్తో మాల కట్టుకోవడం చేత కాని వాళ్ళకి ఈజీగా కట్టుకోవటానికి ఉపయోగపడుద్ది అన్నమాట. ఈ కాలు మాల అంటారు దీన్ని. అది ఎలా కట్టాలో చూద్దాం. ఇలా ఒక దారాన్ని తీసుకొని ఇలా కాలుకి ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఇలా ఎగస్ట్రా ఇంకో దారాన్ని ఇలా కాలుకి వేసుకున్న తర్వాత ఎగస్ట్రా కూడా కొంచెం అలా ఉంచుకొని దీన్ని కొంచెం లావు దారం అయితే బాగుంటుంది. ఇది బాగా సన్నగా ఉంది. ఇలా ఉచ్చు ముడిలాగా వేసుకోవాలన్నమాట. ఈ పొడుగు ఇటు ఎక్కువ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, కాలుకి వేసుకున్నది కాకుండా దాన్ని ఇలా పైకని ఇలా కింద నుంచి ఇలా లాగితే ఉచ్చు పడిద్ది అన్నమాట. ఇప్పుడు మాల ఎలా కట్టాలో చూద్దాం. ఇలా పువ్వులు తీసుకొని ఇలా పెట్టి రెండింటి మధ్యలో ఇలా పెట్టి మళ్ళీ ఇందాక వేసినట్టే ఇలా దీని మీద వేసి ఇలా కింద నుంచి ఇలా లాగుతారన్నమాట. చూసారా, గట్టిగా వచ్చేసింది. అసలు ఈ కాలుమాల అనేది ఎప్పుడు వచ్చిందంటే, పూర్వం ఒక రాజుగారికి ముగ్గురు భార్యలు ఉండేవాళ్ళంట. ఆ ముగ్గురు భార్యల్లో పెద్ద భార్యకి పువ్వులు తన చేత్తో తనే మాల కట్టుకొని పెట్టుకోవడం అంటే ఎంతో ఇష్టం. కానీ ఆమెకు మాల కట్టడం రాదంట. చెలికత్తెలు వాళ్ళు వీళ్ళు పని వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళతో కట్టించుకోవటం ఆమెకి ఇష్టం ఉండదంట. ఆమె కట్టుకున్న మాలే ఆమె తలలో అలంకరించుకోవాలని ఎప్పటి నుంచో కోరిక. ఎంతసేపు ఎంత ట్రై చేసినా ఆ చేతితో మాల కట్టడం రావట్లే ఆమెకి. కట్టడం మళ్ళీ ఆ పూల మధ్యలో రాలిపోవటం అట్లా జరుగుతుందంట. ఏం చేయాలా ఏం చేయాలా అని బాగా ఆలోచించి ఇలా కాలుమాల ట్రై చేద్దాం ఎలా ఉందో అని ఇట్ట కాలుకి దారం వేసుకొని ఇలా దారం వేసుకొని పువ్వుల్ని ఇలా మధ్యలో పెట్టి ఆ పువ్వుల్ని ఇలా మధ్యలో పెట్టి ఎట్టపెట్టి ఇలా వేసి ఈజీగా లాగటం నేర్చుకుంది. చేతి మాల అయితే మధ్యలో మధ్యలో రాలిపోతున్నాయి, ఇదైతే అలా గట్టిగా నిలిచిపోయిందంట. ఇక అప్పటి నుంచి ఆమె పువ్వులు కోసుకొని ఇలా కాలుతో మాల కట్టుకొని ఇలా కట్టుకొని తలలో అలంకరించుకునేదంట. అప్పటి నుంచి దీన్ని కాలుమాల కాలుమాల అని దీనికి పేరు కూడా వచ్చింది. చాలా గట్టిగా ఉంటుంది. చేతితో కట్టిన మాల కన్నా కూడా అందంగా ఉంటుంది ఈ మాల. గుత్తగా అందంగా ఉంటుంది చూడటానికి. చేతితో కట్టిన దానికన్నా చాలా బాగుంటుంది. చూపిస్తాను ఉండండి కొంచెం. ఇది ఇంకొద్ది కడితే బాగుంటుంది. ఇలా మధ్యలో ఇలా పెట్టి ఇలా దారం పైకేసి కింద నుంచి ఇలా లాగటం ఏం లేదు, ఈజీ. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు వచ్చేసిద్ది. చేతితో మాల కట్టడం చేత కాని వాళ్ళకన్నమాట ఇది. నాకు చేత కాదు అంతగా. మళ్ళీ కనకాంబరాలు అయితే కొంచెం కడతా కానీ మల్లె పువ్వులు అంటే అలాంటివి అస్సలు కుదరదు. కడతా ఉంటే వెనక నుంచి రాలిపోతూ ఉంటాయి. ఇదన్నమాట మాల. అసలు ఎంత బాగుంటుందంటే పెద్దగా మాల కట్టుకొని తలలో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. చూసారుగా ఎలా ఉందో. ఇలా పువ్వులే రాలిపోవు, చాలా గట్టిగా ఉంటుంది. దీన్నే కాలుమాల అంటారు. ఎంతో ఈజీగా పువ్వుల్ని మీ వాళ్ళని వీళ్ళని అడిగి మాల కట్టండి అని అడగకుండా ఎంతో ఈజీగా మీరే కట్టుకోవచ్చు. కనకాంబరాలైనా మల్లె పూలైనా ఏ పూలైనా కూడా ఇలా కట్టుకుంటే ఎంతో గుత్తగా అందంగా మాల రెడీ అయ్యిద్ది అనమాట. ఇట్లా ఎగస్ట్రా ఉన్న దారాన్ని అలా పైకి వేయటం, ఇలా కింద నుంచి పట్టి ఇట్లా లాగటం ఉచ్చులాగా, అంతే, చాలా ఈజీ. అదే చేతితో కట్టుకున్నాం అనుకో, నేను ఇటు కడతా ఉంటే అటు వెనక నుంచి వెనక రాలిపోతూ ఉంటాయి. ఇలా కడితే ఆ ప్రాబ్లం ఉండదన్నమాట. చాలా గట్టిగా ఉంటాయి. ఇటు పైకి వేయటం, ఇటు నుంచి కిందకి నుంచి లాగటం. చాలా పూలు ఉంటే ఇంకా పెద్ద మాల అయింది. మీకు చూపిద్దామని కొంచెమే కట్టాను. చూసారుగా ఎలా ఉందో, చాలా అందమైన మాల, కాలుమాల. ఒకసారి ట్రై చేయండి. అసలు బాగా చిక్కగా అందంగా వచ్చింది అనమాట మాల. ఇలా మీరు పువ్వులు రెండు పేటల మీద పెట్టుకున్నా కూడా ఎంతో అందంగా ఉంటుంది. కాలుమాల సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి.